Telangana ఉద్యమంలో ఒక అద్భుతమైన పాటను telangana ప్రజల ముందు ఆవిష్కరించబడ్డాడు. ఆవిష్కరించి telangana వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు, కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు పూర్తిగా ఆ పాటను విస్మరించి ఇవాళ అందెశ్రీ గారిని అవమానపరిచింది. పాట రాసి ఒక అద్భుతమైన పాట ఇచ్చినటువంటి పాటను కూడా జయ జయ తెలంగాణను కూడా అధికార గీతంలాగా పెట్టకుండా నిర్లక్ష్యం చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చాక ఇలా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే అవమానపరిచిందో, ఎక్కడైతే అవమానానికి గురైనరో వాళ్ళందరినీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం హక్కున చేర్చుకొని ఇవాళ గౌరవాన్ని ఇస్తున్న సందర్భంలో ఇవాళ అందెశ్రీ గారిని కూడా ఒక అద్భుతమైన పాటను ఇచ్చినటువంటి అందెశ్రీ గారిని ఇలా ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు హక్కున చేర్చుకొని ఒక జయ జయ హే తెలంగాణను అధికార చిహ్నంగా మార్చి, అధికార పాటగా మార్చి ఇవాళ ఆ పాటకు ఒక రూపం, ఆ పాటకు ఒక గొప్ప ఆవిష్కరణ ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక ప్రముఖ సంగీత దర్శకుడు అయినటువంటి కీరవాణి అయితేనే దానికి ఒక పూర్తి న్యాయం చేస్తాడని కవి భావించిండు. కాబట్టి కవి యొక్క కోరిక మేరకు ప్రభుత్వం కూడా దాన్ని సమర్థించింది, స్వాగతించింది. కాబట్టి దాంట్లో ఎక్కడ కూడా తప్పు లేదు, దాన్ని రాద్ధాంతం చేయాల్సిన అవసరం కూడా లేదని కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కవులు కానీ, కళాకారులు కానీ, రచయితలు కానీ పాటలు మాత్రం రాయగలుగుతారు. పాటను పాడే విధానంలో వాళ్ళకు నచ్చినవన్నీ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే దేశంలో ఒక ఏఆర్ రెహమాన్ అని ఒక ప్రముఖ సంగీత దర్శకుడు ఒక అద్భుతమైన పాటలు వింటుంటాం. ఇవాళ గోరెటెంకన్న రాసినా, ఇంకో వాళ్ళు రాసినా వాళ్ళ పాటలు వాళ్ళే పాడరు. పాడిన తర్వాత దానికి పూర్తి న్యాయం చేయడానికి, ఒక గాత్రం ఇవ్వడానికి ఎవరైతే దానికి న్యాయం చేస్తారో వెతుక్కుంటారు. దాన్ని పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు, అందులో భూతద్దం లేదు. కాబట్టి ఇక్కడ ఒక రాజకీయ కోణం చేసి కవుల మధ్యలో, కళాకారుల మధ్యలో అగాధం సృష్టించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అందెశ్రీ గారికి ప్రభుత్వం ఇచ్చినటువంటి గౌరవం ఇవాళ తెలంగాణలో కవులు, కళాకారులకు ఇచ్చిన గౌరవంగా భావించాలి. ఒక దళిత కవికి ఇచ్చినటువంటి గౌరవం ఇవాళ కళాకారులకు, ప్రతిభకి ఇచ్చినటువంటి గౌరవంగా భావించాలని కూడా మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ పాలనలో కవులు కానీ, కళాకారులకు కానీ, ఉద్యమకారులకు కానీ ఎవరికి కూడా సముచిత న్యాయం లేక, గౌరవం లేక ఇవాళ 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఉత్సవాలు జరిపితే ఎక్కడైనా అమరవీరులను కానీ, అమరవీరుల కుటుంబాలు కానీ, ఉద్యమకారులు కానీ ఎక్కడైనా పిలిచి గౌరవించిన సందర్భాలు ఉన్నాయా? ఇవాళ ఆనాడు ఆంధ్ర పాలకులు చనిపోతే అధికార దహనాలతోని, అధికార లాంఛనాలతో జరిపి telangana ఉద్యమకారులు చచ్చిపోతే కనీసం ప్రభుత్వంలో ఉండబడే వాళ్ళు కనీసం పరామర్శ కూడా నోచుకొని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఒక స్వేచ్ఛ, సామాజిక న్యాయం, ఒక స్వయంపాలిత దిశగా అడుగులు వేస్తుంది. ఒక మార్పు జరుగుతుంది. అన్ని వర్గాలకు, ఉద్యమకారులకు, telangana కోసం కొట్లాడినటువంటి సకల జనుల నాయకత్వాన్ని ఇవాళ కోరుకుంటుంది, గౌరవిస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ ఆనాడు బీఆర్ఎస్ పాలకులకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఇవాళ ప్రజల ఆలోచనలతో జరుగుతుంది, ఒక మేధోమదనం జరుగుతుంది, తెలంగాణలో గొప్ప ఆవిష్కరణ జరుగుతూ ఉంది.
ఒక రాష్ట్రీయ గేయం కోసం కూడా ఒక అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ప్రజల ఆలోచనతోని ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ రాష్ట్ర చిహ్నం వైపున కూడా మేధోమథనం జరుగుతుంది. ఎలా పెట్టాలి, ఎట్లా పెట్టాలి, telangana చరిత్రను అద్దం పట్టేలా ఉండాలనేది ప్రభుత్వం కోరుకుంటుంది. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ ఒక నియంత ఆలోచనలతోని, నియంత ధోరణితోని ఇలా దొర మాట్లాడితే దొర లేస్తే విధంగా దొరకు ఆలోచనకు ఆయన నచ్చినటువంటి వ్యక్తిగత ఆలోచనలే ప్రజలకు రుద్దడం జరిగింది తప్ప, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రభుత్వం, ఒక మంత్రులు, ఇలా ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలతోని చర్చలు జరిపి ప్రజల ఆలోచనకు దిశగా, రాజకీయ పార్టీల ఆలోచన దిశగా ఒక సుమాలోచన చేసి ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రజాప్రభుత్వం ఉంటుంది. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఒక ఒంటెద్దు పోకడలాగా, ఒక నియంత ఆలోచనలతోని, ఒక దుర్మార్గుడిలాగా, ఒక నియంతలాగా వ్యవహరించింది కాబట్టి ప్రజలు సహించలేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సముచిత న్యాయం ఇచ్చేలా, ఇలా ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి telangana ఉద్యమంలో మాట్లాడి పొట్లాడినటువంటి ఇలా చుక్కారామయ్య గారిని ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక శాలువా కప్పి మీరు ఉత్సవాలకు రావాలని కోరుతున్నారు. telangana లో ఇవాళ ఏర్పాట్లు telangana ప్రతిధ్వనించేలా, telangana అన్ని ప్రజలు కోరుకునేలా ఇవాళ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లలో ఇవాళ రేపు ఉత్సవాల్లో అన్ని రాజకీయ పార్టీలు, వ్యక్తులు, శక్తులు అందరూ భాగంగా అండి. ఇది మన ప్రభుత్వం, ఇది మన ప్రజాపాలన. ఇలా అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా, అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తున్న సందర్భంలో వీళ్ళు రాద్ధాంతం చేసి, రాజకీయ కోణం చేసి ఏదో ప్రతి చోట గిచ్చుకొని పంచాయతీ పెట్టే ధోరణి కనపడతా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇవాళ ప్రజలు గతంలో ఇప్పుడు ఒక స్వేచ్ఛ వచ్చింది, ప్రజలకు ఒక బానిస సంఖ్యలు తెంచుకొని ఇవాళ మనం బయటికి వచ్చినటువంటి ఇవాళ telangana ప్రజలకు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఒక పెద్ద స్వాతంత్రం వచ్చిందల్లాగా భావిస్తూ ఉన్నారు. ప్రజలకు ఒక మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ఒక మామూలు ఒక జర్నలిస్టు కూడా ఒక ముఖ్యమంత్రితో మాట్లాడి సమస్యలు ఇట్లా ఉన్నాయి, ప్రజలు ఇట్లా అనుకుంటున్నారని మాట్లాడే అంత అవకాశం వచ్చింది. గతంలో అవకాశం ఉండేనా, ఇప్పుడు ఎట్లా ఉంది, అప్పుడు ఎట్లా ఉంది అనేది ఆలోచన చేయాలి. కాబట్టి అందెశ్రీని ప్రభుత్వం గుర్తించడం, ఆయన పాటను జాతీయ గీతంగా ప్రకటించడం ఉస్మానియా వేదిక నుంచి కూడా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. చాలా గొప్ప విషయం. ఒక మామూలు కళాకారుడు, చదువులేని కవి ఇవాళ telangana గాథలను, గేయాలను, బాధలనే మలుచుకొని telangana అన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రాముఖ్యత, చరిత్రను అద్దం పట్టేలా తన పాటలో ఉన్నటువంటి వర్ణించినటువంటి కవి చాలా గొప్ప విషయం. అలాంటి కవులు, కళాకారులు telangana రాష్ట్రంలో పుట్టడం కూడా మనందరికీ గర్వకారణం అని కూడా కోరుతూ, అలాంటి ప్రఖ్యాతగాంచిన కవుల్ని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి అంత గొప్ప స్థానం ఇవ్వడం, అంత గొప్ప అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయము. దీన్ని అందరూ కూడా స్వాగతించాల్సిందిగా కోరుతూ.
Thank you so much అన్న.